Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా లేవీయకాండము 9వ అధ్యాయము 23వ వచనాన్ని చూసుకుందాం. మోషే అహరోనులు ప్రత్యక్షపు గుడారంలోనికి పోయి వెలుపలకు వచ్చి ప్రజలను దీవింపగా యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. మోషే అహరోనులు దైవ సేవకులు మరి ప్రత్యక్ష గుడారంలోనికి, దేవుని మందిరంలోనికి వెళ్ళి మరి దేవునికి మరి ఆ ధూపమును వేసి అక్కడ సన్నిధి రొట్టెల నుంచి మరి వెలుపట వాళ్ళు బలులను అర్పించి దైవ కార్యములు చేసి దేవుని సేవలు చేసి మరి దేవుని స్తుతించి ఆరాధించి వెలుపలికి వచ్చి ప్రజలను వారు దీవింపగా వారు దీవింపబడ్డారు. మరియు యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడింది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆమేన్ కదండి. దైవ సేవకులు మన ఇంటికి రావడం ఆశీర్వాదం. దైవజనులు మనల్ని దీవించడం ఎంతో దీవెనకరం కదండి. ఈ మధ్య ఒక రకమైన ఆలోచన ప్రజల్లో వచ్చేస్తా ఉంది. మాకన్నీ తెలుసండి, మాకన్నీ తెలుసు, మాకు బైబిల్ ఉంది, ప్రార్థన తెలుసు, ఇంకా మాకు సేవకులు ఎందుకు, దైవజనులు మాకెందుకు అన్నట్లుగా మాట్లాడుతా ఉన్నారండి కదండి. నీకు అన్నీ తెలుసు, కానీ దేవుడు ప్రత్యేకంగా తన సేవకులను ఏర్పరచుకున్నాడు. దేవుడు వారిని పిలుచుకున్నాడు. హల్లెలూయా కదండి. వారి మీద ఏర్పాటు ఉంది. మోషేను దేవుడు పిలిచినాడు, ఏర్పరచుకున్నాడు. అహరోనును దేవుడు యాజకత్వానికై నియమించినాడు. అహరోను యాజకత్వం అహరోనే చేయాలి కదండి, వేరే వాళ్ళు చేయడానికి లేదు కదండి. అలా చేద్దాము, మేము చెయ్యగలమని గర్వించిన కోరేషు మరి మరణమైనట్లు కొంతమంది గర్వించి దైవజనులను వ్యతిరేకిస్తా ఉన్నారు. దేవుని సేవకు ఆటంకంగా మారుతా ఉన్నారు. దేవుని పని దేవుని సేవకులే చేయాలి. హల్లెలూయా కదండి. మరి దైవజనులు చేయవలసిన పని వాళ్ళు చేయాలి. ఆమేన్. విశ్వాసులు, దేవుని బిడ్డలు దేవునికి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి, మరి దేవుని కృపకై వేడుకోవాలి కదండి. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా అన్నారు కదండి, మీరు సువార్త ప్రకటించండి, మీ మాట వినవాడు నా మాట వినును, నా మాట విన్నవాడు తండ్రి మాట కూడా వినునని. నీవు దేవుని సేవకుని మాటనే వింటలేవు, దేవుని మాట ఎలా వింటావు? హల్లెలూయా. దైవజనులు మన కోసము ప్రార్థన చేయడము మనకెంతో ఆశీర్వాదకరము కదండి. దైవజనులు మరి మోషే అహరోనులు, మరి గొప్ప సేవకుడు మోషే, మరి యాజకుడైన అహరోను, వీళ్ళిద్దరూ ప్రజల్ని దీవింపగా వాళ్ళు దీవింపబడ్డారు. హల్లెలూయా. దేవుని మహిమ వారికి కనబడిందండి. దేవునికి స్తోత్రం. ఎన్ని చేసినా కార్యాలు జరగడం లేదు బ్రదర్. వ్యాపారంలో అభివృద్ధే లేదు, ఉద్యోగంలో ఆశీర్వాదమే లేదు, కుటుంబంలో నెమ్మదే లేదు. నీ కుటుంబంలో ప్రార్థన ఉండాలి. దైవ సేవకులు నీ ఇంటికి వచ్చి ప్రార్థన చేయాలి.
నీ వ్యాపారంలో ప్రార్థన ఉండాలి కదండి. ప్రార్థన ఉండి అక్కడ దైవజనులు వచ్చి అక్కడ ఆశీర్వదించినప్పుడు కార్యాలు జరుగుతాయండి. హల్లెలూయా. నీ ఉద్యోగం నిమిత్తం దేవుడు ప్రార్థన చేసినప్పుడు, మరి దైవ సేవకులు నీకోసం విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడండి. హల్లెలూయా కదండి. మరి కొంతమంది ప్రార్థన చేయించుకొని విజయాలు చూసిన వారిని నేను చూసినానండి కదండి. కొంతమంది గర్వించి దైవ సేవకులను, దేవుని సేవకులను, దైవజనులను వ్యతిరేకించి వ్యతిరేకమైన మాట్లాడి వారికి వ్యతిరేకంగా కార్యాలు చేసి వారు నష్టపోయిన వారిని కూడా నేను చూసినాను. నా జీవితంలో నేను చూసినానండి. హల్లెలూయా. దైవ దీవెనలు కావాలన్నా, దేవుని ఆశీర్వాదాలు కావాలా? అయితే మోషే అహరోనులు మనల్ని దీవించాలి, నిన్ను దీవించాలి. దైవజనులు, దైవ సేవకులు నీకోసం ప్రార్థన చేయాలి. మళ్ళీ వారు నీకోసం ప్రార్థన చేసినప్పుడు నీవు నిజంగా దీవింపబడతావు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, దైవ సేవకులు మాకిచ్చిన ఆశీర్వాదం, దైవజనులు ఎంతో దీవెనకరం. వారు ప్రార్థన చేయగా నీవు దైవ కార్యాలు జరిగిస్తున్నావు. అయ్యా, మోషే అహరోనులు ప్రజలను దీవించగా వారు దీవింపబడినారు. ఈరోజు ప్రభా, దైవజనునిగా, దైవ సేవకునిగా నీ ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నాను. వారిని దీవించండి, ఆశీర్వదించండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.